హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జానకి రఘురామ్ ఇద్దరు గదిలో ఉంటారు. అప్పుడు రఘురామ్ తలని ఇలా తుడుస్తూ జానకి అలా నెమురుతూ ఉంటుంది. చాలా సీరియస్గా జానకి ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో రఘురామ్ ఇలా అంటాడు, ఏంటి జానకి, ఏదో మనిషి ఇక్కడ ఉన్నావు కానీ మనసు మాత్రం ఇంకెక్కడో ఉంది, ఏం ఆలోచిస్తున్నావు అని రఘురామ్ అంటాడు. అప్పుడు జానకి ఇలా అంటూ ఉంటుంది, ఏమీ లేదండి, నేనేం ఆలోచిస్తాను, ఏమీ ఆలోచించట్లేదు అని జానకి అనగానే రఘురామ్ అంటాడు, ఆలోచిస్తూనే ఆలోచించట్లేదు అనటం మీ ఆడవాళ్ళకి అలవాటే కదా జానకి అని అనేసరికి జానకి నవ్వుతూ ఉంటుంది. అప్పుడు రఘురామ్ పైకి లేచి ఇలా అంటూ ఉంటాడు, అవును జానకి, నీ మనసులో ఏముందో నేను ఆ మాత్రం అర్థం చేసుకోలేనా? ఇన్ని ఏళ్ళుగా మనం కాపురం చేస్తున్నాం, ఇన్ని సంవత్సరాలుగా మన ఇద్దరం కలిసి ఉన్నాం, అలాంటిది నువ్వు అబద్ధం చెప్తే నాకు తెలియదు అనుకుంటున్నావా అని అంటూ రఘురామ్ అంటాడు. అలా ఏం కాదండి అని అంటే, మరి ఏ ఈ రఘురామే అబద్ధం ఆడుతున్నాడు అంటావా? రఘురామ్కి అబద్ధాలు ఆడటం కూడా వస్తుందా అని అంటూ రఘురామ్ అంటాడు. ఆ మాట వినగానే జానకి నవ్వుతూ, మీరు భలే మాట్లాడుతున్నారు ఈరోజు అని అంటే, అవును జానకి, ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది, నీతో ఇలా సంతోషంగా మాట్లాడాలి అనిపించింది అని అంటూ రఘురామ్ ఇలా అంటూ ఉంటాడు. నీలాంటి అందమైన భార్య, మంచి మనసున్న భార్య దొరకటం నా అదృష్టం కదా జానకి అని అంటే అప్పుడు జానకి నవ్వుతూ ఉంటుంది. ఏంటండి మరీ పొగిడేస్తున్నారు నన్ను అని అంటూ ఉంటే, పొగడకపోతే మరి ఇంకేం చేయను, నేను ఇంత అందమైన భార్య, నన్ను అర్థం చేసుకునే భార్య రావటం నా అదృష్టమే కదా అని అంటాడు. ఇక అలాగే ఈరోజు ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారా లేదా, ఎవరి మనసులో ఏమైనా పెట్టుకున్నారా, అయినా రామ ఎక్కడ కనిపించట్లేదు అని అంటూ రఘురామ్ అడిగితే, రామ గుడికి వెళ్ళిందండి అని అంటే వెంటనే రఘురామ్ అంటాడు, ఆద్యతో పాటు వెళ్ళిందా అని అడుగుతాడు. అప్పుడు ఆద్య వెళ్ళలేదు, రామ ఒకతే వెళ్ళింది అని జానకి చెప్తుంది. అప్పుడు రఘురామ్ అంటాడు, చూసావా ఆద్య వెళ్ళిందా అని అడుగుతున్నాను, చూడు ఆద్య ఉంటే అంత నమ్మకం మనకి, ఆద్య ఉందా అని ధైర్యం ఒకటి ఉంది చూసావా, రామ వెళ్ళిందా అంటే ఆద్య వెళ్ళిందా అని అడుగుతున్నామంటే అంత ధైర్యం, ఆద్య ఉంటే అంత మనకి ధైర్యంగా ఉంటుంది కదా అని అంటూ రఘురామ్ అంటాడు. అప్పుడే జానకి, అవునండి, ఇంతకుముందు రామ ఎక్కడికి వెళ్ళాలి అన్నా ఏం చేయాలి అన్నా చిన్నదానికి కూడా భయపడి నాతో ప్రతి విషయం చెప్పేది, కానీ ఇప్పుడు ఆద్య వచ్చినప్పటి నుంచి నాతో ఏది చెప్పట్లేదు, ధైర్యం వచ్చేసింది దానికి, ఆద్యతో ఉండి తనతో అన్నీ షేర్ చేసుకుంటుంది, తనతోనే మాట్లాడుతుంది, తనకు చెప్తుంది, ఇద్దరు బాధలైనా సంతోషాలైనా ఇద్దరు పంచుకుంటారు, ఇద్దరు కలిసి ఉంటారు, ఇక నాతో ఏం చెప్పట్లేదు, ఆద్య వచ్చినప్పటి నుంచి ఇద్దరే కలిసి ఉంటున్నారు అని చెప్పగానే రఘురామ్, వాళ్ళిద్దరూ ఎప్పుడూ అలాగే సంతోషంగా ఉండాలి, అలాగే కలిసి ఉండాలి జానకి అని అంటారు రఘురామ్ చెప్తాడు. అప్పుడు ఆద్య, ఇంకా జానకి ఇలా అంటూ ఉంటుంది, అవునండి ఆద్య చాలా గొప్పగా ఆలోచిస్తుంది, ఆద్య ఏం చేసినా మంచిగా చేస్తుంది. రామలక్ష్మి కూడా ఆద్య కోసం, ఆద్య రామలక్ష్మి కోసం ఇద్దరు ఒకరి కోసం ఒకరు అన్నట్టుగా ఆలోచించుకుంటూ ఒకరి కోసం ఒకరు ఉంటారు అని అంటే అవును అలాగే ఉండాలి వాళ్ళు. అయినా ఈ కొత్త జంట సంగతి ఏంటి, శ్రీను చారు ఎలా ఉంటున్నారు అని అడగగానే అప్పుడు జానకి మొహం కొంచెం టెన్షన్గా పెట్టుకుంటుంది. అప్పుడు రఘురామ్ ఏంటి జానకి చెప్పు వాళ్ళిద్దరి సంగతి ఏంటి అని అనగానే వాళ్ళిద్దరూ బాగానే ఉన్నారండి అని అంటూ జానకి చెప్తుంది. ఇక అప్పుడు రఘురామ్ అంటాడు, వాళ్ళిద్దరూ ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు కదా, శ్రీనుకి చారు అంటే ఇష్టం లేదు, తనని ఇష్టం లేకుండా చేసుకున్నాడు కాబట్టి ఏం జరుగుతుందో ఎలా ఉంటున్నారో అని కంగారుగా ఉంది. చారుకి అన్ని పనులు వస్తున్నాయా అంటే చేస్తుందండి అని అంటే దగ్గరుండి అన్ని పనులు నేర్పించు జానకి అని అంటూ రఘురామ్ చెప్తే వాళ్ళ అత్తయ్య తను ఇద్దరు మొదటి నుంచి ఇద్దరు కలిసి ఉంటారు కదండి, ఇద్దరు సంతోషంగా ఉంటారు, అన్ని పనులు వాళ్ళిద్దరూ కలిసి చేసుకుంటున్నారు, ఇంకా నేను నేర్పించేది ఏముంది, వాళ్ళ అత్తయ్యే తనకి దగ్గరుండి అన్నీ చేపిస్తుంది అని అనేసరికి లేదు జానకి, అత్త చేపించే పనులు అత్త చేపిస్తుంది, నువ్వు నేర్పించాల్సిన పనులు నువ్వు నేర్పించు, నువ్వు నేర్పిస్తే అది వేరు అని అంటే జానకి సరేనండి అని అంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా భర్తని ప్రేమించటం నేర్పించు అని అంటే అప్పుడు జానకి చూస్తూ ఉంటుంది. అప్పుడు రఘురామ్ అంటాడు, ఇక భర్తని ప్రేమిస్తే చాలా బాగుంటుంది, భర్తతో ఎంత ప్రేమగా ఉండాలి ఎలా ఉండాలి అనేది చారుకి నేర్పించు, ఎందుకంటే భర్త సంతోషంగా పెళ్ళైన మగాడు ఒక మగాడు నవ్వుతూ ఉన్నాడు అంటే దాని నవ్వు వెనకాల కారణం భార్యే. భార్య సంతోషంగా ప్రేమగా చూసుకుంటే ఆ మగాడు సంతోషంగా నవ్వుతూ కనిపిస్తాడు. ఎప్పుడైతే ఏడుస్తూ బాధగా కనిపిస్తాడో ఇక భార్య సంతోషంగా చూసుకోవట్లేదని అర్థం. ఆ సంతోషం శ్రీనుకి దూరం అవ్వకూడదు. అందుకే చారుకి బాగా చెప్పు, శ్రీనుని సంతోషంగా చూసుకోవాలి, ప్రేమగా చూసుకోవాలని చెప్పు. వాళ్ళిద్దరూ ఇంకా ఇష్టపడి చేసుకోలేదు, ఆదిని కాదని చారు తనతో సంతోషంగా ఉంటున్నాడా లేదా అని నా అనుమానం. ఎందుకంటే శ్రీను ఆదిని అంతలా ప్రేమించాడు, చారుతో ఎలా ఉంటున్నాడా అని అనుమానిస్తున్నాను. ఎందుకంటే బాధగా కూడా ఉంది వాళ్ళిద్దరూ కలిసి లేకపోవటం, కాకపోతే తప్పదు కదా పెళ్ళైపోయింది అని అంటూ రఘురామ్ మాట్లాడతాడు. ఇక అందుకనే శ్రీను బాగుండాలని చెప్తున్నాను అని చెప్పేసరికి సరే అలాగేనండి అని అంటే అవును ఉగాదికి పచ్చడి చేయటం అవన్నీ చేస్తుందా చారు అంటే చేస్తున్నట్టుందండి, వాళ్ళ పద్మ దగ్గరుండి చూపిస్తున్నట్టుంది అని చెప్పగానే సరే నువ్వు వెళ్ళు తొందరగా ఆ ఏర్పాట్లన్నీ చెయ్యు అని అంటే సరేనంటుంది.
వాళ్ళు
జానకి అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఇక పద్మ అలాగే పార్వతి ఇద్దరు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. ఇక పద్మ ఏమో మామిడికాయలు కోస్తూ ఉంటుంది, చారు ఏమో అక్కడ గట్టు మీద కూర్చొని కిచెన్లో మామిడికాయలు తింటూ ఉంటుంది. ఇక పార్వతి అక్కడే కూర్చొని ఆలోచిస్తూ ఇలా అంటూ ఉంటుంది, అవును వదిన, ఇంతకుముందు చారు ముగ్గు వేసిందని నమ్మించటం కోసం మొహానికి ముగ్గు పూసావు, అలాగే గిన్నెలు కడిగిందంటానికి అది పూసావు, ఇప్పుడు పచ్చడి చేస్తుంది అనటానికి ఏం పూస్తావు వదినా, ఏం చేస్తావు అంటే పచ్చడి పూస్తానే, పచ్చడి పూస్తాను, నీకు ఇలాంటి అనుమానాలు మాత్రం బాగా వస్తాయి అని అంటూ పద్మ పార్వతిని తిడుతుంది. ఇక ఇలాంటివి వస్తాయి చూడు, అది చూడు, నేను ఇక్కడ మామిడికాయలు కోస్తుంటే ఎలా కోస్తుంది, ఏం చేస్తుంది అని చూస్తుందా, అక్కడ మామిడికాయలు తింటూ కూర్చుంది అని అంటే చారు అంటుంది, మరి ఏం చేయను అత్తయ్య అని అంటే ఏం చేస్తావే, ఇది వచ్చి చెయ్యాలి కదా నువ్వు అని అంటే నాకు చేయటం రాదు కదా అంటే అప్పుడు పద్మ లేచి దగ్గరికి వెళ్ళి చాకు తీసుకొని ఇలా అంటూ ఉంటుంది, రాదు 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 అనకే నాకు కోపం వచ్చేస్తుంది, నేను చంపేయాలన్నంత కోపం వస్తుంది, రాదు రాదని ఎంత చెప్తావు నువ్వు అని సీరియస్గా అరుస్తుంది. అలా వచ్చేసరికి చారు మరి ఏం చేయాలి అత్తయ్య, నాకు రాదని చెప్పాలి కదా అని అంటే మళ్ళీ అదే మాట, నువ్వు అలాగే చెప్పవంటే చూడు నేనేం చేస్తాను అని పద్మ ఎక్కడ తగిలారే మీరు, నాకు ఎన్ని పనులు చేపిస్తున్నారే నా చేత, అసలు ఒక్కో పని కూడా చేయకుండా అంతా మా వదినే నాకు చేసి పెట్టేదే, అలాంటిది ఇన్ని పనులు చేపిస్తూ నాకు నరకం చూపిస్తున్నారు కదే పార్వతి, ఎక్కడ ఎక్కడ తగిలిచ్చావే నాకు దీన్ని అని తిడుతూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత అప్పుడు ఇంట్లో వాళ్ళు ఎవరైనా వస్తారు, చారు ఇలా వచ్చి కూర్చోవే అని అంటే ఎవరు రారులే నువ్వైతే చెయ్యి అని చారు చెప్తుంది. ఇంకా అంతలో జానకి పిలుస్తూ వస్తూ ఉంటుంది. జానకి వస్తూ ఉండగానే జానకి సౌండ్ విని పద్మ లేచి పరిగెత్తుకెళ్ళి చారుతో, చారు ఇలా రా నువ్వు ఇలా రా అని అరుస్తూ ఉంటుంది. ఎందుకత్తయ్యా నేను రాను అని అంటూ ఉంటే రావే అక్కడ మా వదిన వస్తుంది రావే అని అంటూ ఇలా లాక్కొస్తుంది. ఇక అక్కడ నుంచి లాక్కొస్తే ఇంకా అక్కడికి వచ్చేస్తుంది. వచ్చి అలా కూర్చోబెట్టి కట్ చేయవే మామిడికాయలు కట్ చేయి, తొందరగా కట్ చేయి అని అంటూ ఉంటే ఎలా చేయాలత్తయ్యా అంటే నీ మొహం ఎలాగోలాగా చెయ్యే ఇలా చెయ్యి అని అంటూ పద్మ చూపిస్తే ఇంకా చారు మామిడికాయలు కట్ చేస్తూ ఉంటుంది. ఇక అంతలో అక్కడికి జానకి వస్తుంది. జానకి రాగానే పద్మ మామిడికాయను తింటూ నిలబడుతుంది. అప్పుడు చారు కట్ చేస్తూ ఉంటుంది. అది చూసి జానకి ఏంటి ఇంకా అవ్వలేదా అని అంటే ఇంకా అవుతుంది వదిన, చారుకి కొత్త కదా అవుతుందిలే అని అంటూ పద్మ చెప్తుంది. అప్పుడు జానకి అంటుంది లేట్ అవుతుంది పద్మ, తొందరగా చెయ్యాలి కదా అని అంటూ అమ్మ చారు తొందర తొందరగా చెయ్యు, అంత మెల్లగా చేస్తే ఎలా అని జానకి అంటుంది. ఇక చేస్తుందిలే వదిన, మెల్లగా నేర్చుకుంటుంది అని అంటే అవును పద్మ నువ్వు మిగతా పనులు చెయ్యొచ్చు కదా, తను ఒక్కతే అలా చేస్తూ ఉంటే మీరు చూస్తూ మామిడికాయలు తింటూ నిలబడ్డావు, ఇంకా వేరే పనులు మీరిద్దరు చూసుకోవచ్చు కదా అంటే పార్వతి అంటుంది మేము ఇక్కడ లేకుండా వేరే పనులు చూసుకోవటానికి వెళ్తే మరి ఇక్కడ చారు పచ్చడి చేయలేదు కదా అని అంటుంది పార్వతి. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకా అప్పుడు పార్వతిని పద్మ తిట్టుకుంటూ ఉంటుంది. ఇక అంటే నా ఉద్దేశం అని అంటూ ఉంటే పద్మ కవర్ చేసి చెప్తుంది, అంటే తన ఉద్దేశం అది కాదు, పచ్చడి చేస్తుంటే ఎలా చేస్తుందో చూద్దామని అంతే తప్ప ఏం లేదు అందా చెప్పింది తన ఉద్దేశం అది అని పద్మ కవర్ చేస్తుంది. ఇక అప్పుడే పార్వతి అలా జానకి అందరూ ఉంటారు కదా, ఇక అప్పుడే చారు మెల్లగా కట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే జానకి ఇలా అంటూ ఉంటుంది, సరే సరే పద్మ నువ్వు వీళ్ళరా, వేరే పనుంది చేద్దు కానీ పార్వతి నువ్వు కూడా రా, చారు పచ్చడి చేస్తుంది మీరైతే రండి అని అంటే సరే వదిన వస్తాం పదా అని అంటూ ఇక అలా చెప్తే జానకి వెళ్ళిపోతుంది. ఇక పద్మ అంటుంది, చారు మా వదిన నన్ను పిలుస్తుందే, నువ్వు ఏదో రకంగా పచ్చడి మొత్తం మంచిగా చేయవే అంటే నాకు రాదు కదా అని అంటే, మళ్ళీ అదే మాట అనొద్దే ప్లీజ్, నీకు దండం పెడతాను, మంచిగా చెయ్యి, ఇది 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 ఇవన్నీ కలిపేసి అని అంటూ పద్మ ఇలా చెప్తుంది. చెప్పేసి చూపించి ఇంకా అలా చెప్తూ ఉండగా జానకి మళ్ళీ పిలుస్తుంది. పిలవగానే ఆ వదిన వస్తున్నా అని అంటూ పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. ఇంకా ఆ రకంగా అక్కడ నుంచి ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చారు పచ్చడి చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అన్నీ కలిపేస్తుంది. ఇక అప్పుడు ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏదో తక్కువైపోయింది, ఏం తక్కువైంది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంతలో అప్పుడు ఉప్పు తక్కువైంది అని వెళ్ళిపోయి అక్కడ ఉప్పు డబ్బా తీసుకుందామని చెప్పి ఇంకా అలా ఆలోచించి పైన ఉన్న కండెన్స్ పౌడర్ తీసుకుంటుంది. ఇక అప్పుడే ఆద్య అది చూస్తుంది. చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి అది తీసుకుంటుంది అని అనుకుని ఇలా చారు అనబోతూ ఉంటుంది. అప్పుడే సీను అక్కడికి వస్తాడు. వచ్చి ఆద్య నోరు మూసేస్తాడు ఇలా పట్టుకొని. ఇక అప్పుడే ఏంటి శ్రీను తను కండెన్సర్ పౌడర్ కలుపుతుంది అని చెప్తే నువ్వెందుకు చెప్తావు, దాని గురించి చెప్పకు, చారు కదా దాని మొహం, అమ్మ మొత్తం ఆశలు పెట్టుకొని చేపిస్తుంది అన్నీ చేస్తుంది అన్నది కదా, దాని పనితనం తెలియాలి అందరికీ, నువ్వు చెప్పకు అని అంటే పాపం శ్రీను అంటే పాపం అన్నందుకే మనం ఈరోజు ఇలా ఉన్నాం శ్రీను అంటాడు.
అని
ఇక అప్పుడే ఆద్య అక్కడ నుంచి శ్రీను వైపు చూసి మెల్లగా వెళ్ళిపోతుంది. శ్రీను చారు వైపు చూస్తే ఇంకా చారు అన్నీ కలిపేసి అయిపోయింది, ఇప్పుడు సూపర్గా ఉంది అని అనుకుంటుంది. ఇక అప్పుడే అందరూ అక్కడికి వచ్చేస్తారు ఇక పూజ చేయటానికి. అప్పుడు రఘురామ్ అందరూ వచ్చిన తర్వాత ఇంకా ఫస్ట్ ఏమో శివరాం, వెంకట్రావు వాళ్ళు వస్తారు. వచ్చిన తర్వాత జానకి వస్తుంది. ఏంటి వదిన ఇంకా ఏర్పాట్లు ఏం చేయలేదేంటి అంటే చారు చేస్తుంది కదా కొంచెం మెల్లగా అవుతుంది శివయ్య అని చెప్తుంది. ఇక అంతలో పద్మ పార్వతి వస్తారు. ఇక చారు పచ్చడి చేస్తుందండి, చాలా బాగా చేస్తుంది అని పార్వతి చెప్తే పద్మ కూడా అలాగే అంటుంది. అవునరా చారు ఎంత బాగా చేస్తుందో అందరికీ నచ్చాలని ఓపికగా చేస్తుంది అని చెప్పగానే ఇక అప్పుడే సరే ఎలా చేస్తుందో చూద్దాం, తెచ్చిన తర్వాత తిన్న తర్వాత తెలుస్తుంది మాకు అని అంటూ శివరాం అంటాడు. ఇంకా అప్పుడే జానకి రఘురాం అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు వాళ్ళు ఉన్నప్పుడే. ఇంకా అంతలో రఘురాం వచ్చి ఇలా అంటాడు, ఏంటి జానకి ఇంకా అవ్వలేదా అంటే ఇక అప్పుడే చారు అవి తీసి పచ్చడి అది తీసుకొని వచ్చేస్తుంది, అక్కడ పెట్టేస్తుంది. ఇంకా వచ్చేసింది అన్నయ్య, అయిపోయింది అయిపోయింది అని చెప్తూ ఉంటారు. ఇక అంతలో ఇలా అంటూ ఉంటాడు రఘురాం, ఇంకా సరే పూజ కానివ్వండి అని అంటే అప్పుడు పద్మ అంటుంది, శ్రీను చారు మీరిద్దరు కొత్త జంట కదా, ఇద్దరు ముందు కూర్చొని పూజ చేయండి అని చెప్తే అప్పుడు శ్రీను కోపంగా చూస్తూ ఉంటాడు. అప్పుడు రఘురామ్ అంటాడు, ఏంటి శ్రీను అలా చూస్తున్నావు, అక్కడ కూర్చో, మీ అమ్మ చెప్పినట్టు పూజ జరిపించండి అని చెప్తే సరే అని చెప్పేసి ఇద్దరు ఇంకా అక్కడ వెళ్ళి కూర్చుంటారు. ఇక అప్పుడే రఘురామ్ అంటాడు, ఏంటి జానకి ఇంకా రామ రాలేదా అని అంటే రాలేదండి అని చెప్తే గుడికి వెళ్ళి ఇంకా రాలేదు అని జానకి అంటే శివరాం అంటాడు, అదేంటి తను గుడికి వెళ్ళిందా అని అడిగితే అవును గుడికి వెళ్ళింది అని చెప్పగానే ఇంకా గుడికి వెళ్ళి ఇంతసేపు అయినా రాకపోవటం ఏంటి అని రఘురామ్ అంటే ఇంకప్పుడు ఆద్య కవర్ చేస్తూ టెన్షన్ పడుతూ ఇలా అంటుంది, గుడి కదా ఈరోజు పండగ కదా, చాలామంది జనాలు ఉంటారు, అందుకనే లేట్ అయిపోయినట్టుంది అని ఆద్య చెప్తుంది. ఇంకా శివరాంకి డౌట్ వచ్చి కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా పూజ మొదలు పెట్టండిరా అని అంటూ సుందరమ్మ అంటుంది. అలా పూజ మొదలు పెట్టేటప్పుడే ఇంకప్పుడు అక్కడ అన్నీ పెడతారు కదా, చారు ఇలా మా చారు పాట పాడుతుంది అని పార్వతి చెప్తుంది. అవునా చారు పాట పాడుతుందా అంటే అవును చారు పాట పాడుతుంది, చాలా బాగా పాడుతుంది అని చెప్పేసరికి అవునవును పాడుతుంది అని పద్మ పార్వతి ఇద్దరు చెప్తారు. చెప్తే సుందరమ్మ అంటుంది, అవునా చారు నీ పాట పాడతావా, పాడమ్మా పాడు పాట పాడు అని చెప్తే ఇంకా పాట అని అంటూ ఆలోచిస్తూ ఉంటే పాడమ్మా అని అందరూ అనగానే సరే అని చారు పాట పాడటం మొదలు పెడుతుంది. ఏదో కాకి కట్టే అని ఏదో పాట పాడుతుంది. ఆ పాట విని అందరూ షాక్ అయిపోతారు. ఇంకా ఇదేం పాటరా బాబు ఇలా పాడుతుంది అంటే ఎందుకు చెప్పావే నువ్వు పాడమని అని పద్మ పార్వతిని సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇంకా సీను నవ్వుకుంటూ ఉంటాడు. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అంత పిచ్చిగా చారు పాట పాడుతుంది. అలా పాట పాడేసరికి అందరూ షాకింగ్గా ఎవరేం మాట్లాడలేకపోతారు. ఇక అంతలో జానకి అంటుంది, ఆద్య ఆద్య పాట పాడుతుంది అని చెప్పేసరికి ఇంకా సుందరమ్మ అంటుంది, జానకి నువ్వు పాడంటే నేను కాదత్తయ్య ఆద్య పాడుతుంది అంటే అప్పుడు సుందరమ్మ అమ్మ ఆద్య పాడమ్మా అంటే నేను పాడటం ఏంటి వద్దు అని అంటూ ఆద్య అంటే అప్పుడు సుందరమ్మ అంటుంది, పాడాలమ్మా దేవుడి దగ్గర పూజ చేసి పాట పాడితే పుణ్యం వస్తుంది పాడమ్మా అని అంటూ చెప్తూ ఉంటుంది. అప్పుడు పద్మ అంటుంది పార్వతితో, చూసావేమో ఆద్య మీద అంత ప్రేమ చూపిస్తుంది, ఆద్యకి మా అమ్మ దగ్గర అయిపోయింది.
మా అమ్మని.
జానకి వదిన చూసావా చారు బాగా పాడలేదని చారు కంటే గొప్పగా పేరు రావాలని ఆద్య చేత పాడించాలనుకుంటుంది. ఇప్పుడు అందరూ ఆద్య వైపే ఉన్నారే, నీ కూతురేమో ఇలా చేసి తగలడుతుంది, అన్ని చెడ్డగా చేస్తుంది అని పద్మ తల కొట్టుకుంటూ ఉంటుంది. అయినా సరేలే ఆద్యకి మన తెలుగు పాటలు వస్తాయా ఏంటి, చారు కంటే గొప్పగా ఏం పాడదులే, ఎందుకంటే దానికి ఏ ఇంగ్లీష్ పాటలు వస్తాయి, తెలుగు పాటలు ఎందుకు వస్తాయి అని అంటూ పద్మ అంటుంది. అలా అనేసి నవ్వుకుంటూ చూస్తూ ఉంటారు. ఇక అంతలో ఆద్య అక్కడ కూర్చొని ఇద్దరి మధ్యలో కూర్చొని పాట పాడుతుంది. చాలా బాగా పాడటంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు.